సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలో జగ్గంపేట వావిలాల గ్రామంకు వెళ్లే చెరువు కట్ట తెగిపోవడం వలన ప్రజలకు రాకపోకలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాకపోకలు బంద్ అయినాయి. వావిలాల చెరువు కట్ట మొన్న వర్షాలు కురవడంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దీనిపై మరమ్మతులు చేయాలని అధికారులకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి చెప్పడం జరిగింది. అయినా స్పందించని అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు వెంటనే పట్టించుకొని మరమ్మతులు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.
మేము ఈ మీడియాతోటి తెలియజేసేది ఏమనగా, ఇక్కడ జంగంపేట విలేజ్, ఇక్కడనేమో వావిలాల విలేజ్ మధ్యలో ఈ అలుగుల పోయిన వర్షాకాలంలో ఈ అలుగులు తెగిపోవడం జరిగింది. కానీ ఇంతవరకు మనకు ఎవరు పట్టించుకునే, ఎంపీపీ గారు ఉన్నారు, స్వామి ఇప్పుడు ఎంపీపీ గారు, ఆయన పట్టించుకొని చేసే పని ఇది. కాకపోతే మాకు చాలా ఇబ్బంది జరుగుతుంది. రాత్రి ఒక ఇద్దరు పడ్డారు, బైకుల మీకెంచి ఇలా పడ్డారు. 108ను పిలిపించడం జరిగింది. పిలిపించి వాళ్ళకి హాస్పిటల్ కూడా పంపించడం జరిగింది. ఇది చూస్తున్నారు కానీ చాలామంది దీన్ని పట్టించుకుంటలేరు. అక్కడ జంగంపేటకు వస్తుందని ఏంది వావిలాల వాళ్ళు, వావిలాలకు వస్తుందని జంగంపేట వాళ్ళు ఈ ఇట్లా మాట్లాడుకోవడం జరుగుతుంది.
జంగంపేట రెండు మధ్యలో.
కానీ దీన్ని పనిచేసేవారు ఎవరూ లేరు. అక్కడ ఇంతకుముందు మేము ఎంపీడీఓ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఎంపీడీఓ మేడం గారికి ఫోన్ చేయడం జరిగింది. ఆ మేడం ఏం చెప్పిందంటే, ఈరోజు సాయంత్రము రేపటి వరకు అంటే ఇదే జరుగుతుంది కానీ పని జరుగుతలేదు. ప్రాబ్లం ఇక్కడ జరుగుతుంది అంటే మండల్ ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీ అతను అయినందుకు జరుగుతుందా? ఈ ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు ఇట్లా? మాకు ఏ పార్టీలతో సంబంధం లేదు. నేను ఒక టీఆర్ఎస్ కార్యకర్తగా ఉండి కూడా ఈ పని చేస్తున్నా అంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఏ విషయంలో అంటే మాకు రాజకీయాలు ఈ ఇట్లా అసలు దాంట్లో అవసరం లేదు. మాకు ఎలక్షన్లు వచ్చినప్పుడు రాజకీయం యూజ్ చేస్తాం. కానీ ఈ ఇలా పడడం జరిగిందంటే ఒక్కొక్కరు చాలా దెబ్బలు తగులుతాయి. ఇది వెంటనే ఒక బ్రిడ్జి కావాలని. ఈ కట్ట ఎన్ని రోజులు ఉంటుంది ఇట్లా? గర్భిణీ స్త్రీలు వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి చాలామంది పడడం జరుగుతుంది. దీన్ని ఇంతవరకు పట్టించుకున్న నాదుడు లేడు. కానీ నేను ఈ సభాముఖంగా నేను ఒకటి తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్క విలేకరులు చాలామంది ఉన్నారు, ప్రెస్ మీట్లో మస్తు మాట్లాడుతున్నారు. కానీ ఈ చిన్న విలేజ్కు మమ్మల్ని ఇట్లా రైతులం కానీ మేము ఇప్పుడు పాలదందాలు చేసుకునేటోళ్ళు చాలామంది రోడ్ అన్నప్పుడు చాలామంది తిరుగుతుంటారు. కానీ ఇది పట్టించుకోకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధలు?
చాలా మందికి ఫోన్లు చేయడం జరిగింది, చెప్తున్నాం. కానీ ఇవాళ చేస్తాం రేపు చేస్తాం అనేది జరుగుతుంది, ఇంతవరకు చేయట్లేదు. ప్రాబ్లం ఎక్కడ జరుగుతుందో మాకు అర్థమైతలేదు. దయచేసి చెప్తున్నా, ఈరోజు కూడా, ఈరోజు రేపు 2 రోజులలో ఈ పని జరగకపోతే నేను ఇక్కడ మేము జంగంపేట గ్రామ ప్రజలము ఇక్కడ నుంచి అక్కడ వరకు రోడ్డు బంద్ చేస్తాం.
జిల్లా కలెక్టర్,
రోడ్డు బంద్ చేసి ఈడ పెద్ద వేరే వేరే కథ జరుగుతుంది. దయచేసి ఎమ్మెల్యే గారికి,
ఎంపీపీలకు, ఎమ్మెల్యే మేడం గారు,
మండల్ ఎంపీడీఓ మేడం గారికి అందరికీ నేను ఒకటే చెప్తున్నా ఈ వీడియో ద్వారా, ప్లీజ్ మేడం దండం పెడతాం, పబ్లిక్ నాగం చేయకూరి.
సర్పంచ్
పబ్లిక్ ఆగం చేయదలుచుకుంటే ఈ దాన్ని ఇంకేడుకో తీసుకుపోతాం మేము. కాకపోతే ఏంటంటే ఒక టీఆర్ఎస్ కార్యకర్తగా నేను చెప్పట్లే, ఒక మామూలు వ్యక్తిగా చెప్తున్నా, మీరు దీన్ని దయచేసి రాజకీయం చేయకండి. ఇది బ్రిడ్జి కట్టండి. ఇంతకుముందు పైపులు వేసిర్రు, అరుగులు వెళ్తే కొట్టుకుపోయినాయి, ఇప్పుడు కొట్టుకుపోయినాయి. ప్రతి సంవత్సరం ఇట్నే జరుగుతుంది. వర్షాలు పడి ఇది అలుగులు వెళ్ళినప్పుడల్లా కొట్టుకుపోతుంది. నేను ఒకటే చెప్తున్నా, ప్రజలకు ఇబ్బంది పెట్టకండి. అది ఎవ్వరు కానీ దండం పెట్టి చెప్తున్నా, మొత్తం మీద ఈ బ్రిడ్జి తొందరగా చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. చాలామంది పడుతురు. ప్లీజ్ రాజకీయ నాయకులకు అందరికీ దండం పెడుతున్నా, ఇది ప్రజల సమస్య తీర్వాలి. ఎలక్షన్ అయినాక ఒక మాట, ఎలక్షన్ కాకముందు ఒక మాట మాట్లాడితే అది బాగుండదు. మీరు మాత్రమే ఇది చూసుకుంటా మీరు పోతున్నారు అంటే ప్రతిరోజు ఇక్కడికి కాళ్ళు వెళ్తాయి. ఇక్కడ చాలా చాలా పేర్లు పెట్టే అవసరం లేదు ఇప్పుడు నాకు. కాకపోతే పబ్లిక్ చాలా డిస్టర్బెన్స్ జరుగుతుంది, పడడం జరుగుతుంది. కొంతమంది తెలియక డైరెక్ట్ ఇట్లా వస్తురు, పడిపోతురు. వెంటనే చర్యలు తీసుకొని ఎంపీడీఓ మేడం గారు అలాగే మైపాలన్న దృష్టికి మేము తీసుకెళ్తాం. మా సర్పంచ్, మా వార్డు జంగంపేట సర్పంచ్కి వాడు ఏంది గ్రామ పంచాయతీ తరఫున మేము కూడా వెళ్తాం. కానీ ఇక ఎంపీపీ రవీందర్ గౌడ్ స్వామి అయినంట ఇప్పుడు స్వామికి కూడా మేము ఇది వీడియో ద్వారా తెలియజేసుకుంటున్నాం. స్వామి, మీరు రాజకీయాలు పక్కకు పెడదాం, ఫస్ట్ పని చేద్దాం. మీరు ఏమైనా చేసుకోండి, మీరు ఏం చేసుకుంటారో మాకు అవసరం లేదు. కాకపోతే మాకు డిస్టర్బెన్స్ కలిగే, ప్రజలకు డిస్టర్బెన్స్ కావద్దు. ఇది అయ్యింది, ఇట్లా ప్రాబ్లం జరిగింది, అయ్యి కూడా 3-4 నెలలు అవుతుంది. ఒక్క నాయకుడు పట్టించుకుంటలేడు.
పట్టించుకోలేదు.
ఎందుకు పట్టించుకుంటలేరు? రాజకీయము పక్కకు పెడదాం, ఇంకా 3 సంవత్సరాల తర్వాత రాజకీయం చేద్దాం. కానీ ఇప్పుడు ఈ పబ్లిక్ మాత్రం డిస్టర్బెన్స్ అవుతారు దీని నుంచి. ప్లీజ్ దండం పెట్టి చెప్తున్నా, ఎంపీపీకి అయినా మా ఎమ్మెల్యే సాబ్కి అయినా మైపాలన్నకు కానీ, మైపాలన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటే మొత్తం మీద మాకు బ్రిడ్జి కావాలి. ఇది చాలా రోజుల నుంచి పెండింగ్లు ఉంది మైపాలన్న, ఇప్పుడు దండం పెడతాం. మొత్తం మీద నేను జంగంపేట విలేజ్ మధును, విద్యా కమిటీ చైర్మన్, టీఆర్ఎస్ పార్టీ. నేను రాజకీయం చేస్తలేను ఇలా. మొత్తం మీద మాకు ఈ పని కావాలి.
దీంతో నేను సెలవు తీసుకుంటున్నాను. చాలా మంది పడుతున్నారు. మొత్తం వీడియో తీసుకోవాలి, వీడియో తీసి మొత్తం మంచిగా ఉంది.
మొత్తం అంతా ఇస్తుంది, అంతా గడ్డ గిడ్డ అంతా ఇస్తుంది. నేను మాట్లాడా.
తీసుకో, మళ్ళీ తీసుకో.
అది గిడిది అన్నది గిడిది గండి గిడిది.
ఈ పక్కన తీసేసారు.
గండి గండి కూడా ఇంత పడి ఇది ఎట్లా చూడు మాకు ఇటు మా ఇంటి ఎక్కువ పబ్లిక్ ఎట్లా వాడి ఎట్లా అవుతారు, ఎట్లా బతుకురు.
అరే
ఈ గడ్డ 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 అది ఎక్కువ ఎక్కువ ఇటు అంబడి కూడా అంబడి కూడా.
ఏ రోడ్డు మొత్తం ఇది ఎమ్మెల్యే గారికి,
ఎంపీపీలకు, ఎమ్మెల్యే మేడం గారు,
మండల్ ఎంపీడీఓ మేడం గారికి అందరికీ నేను ఒకటే చెప్తున్నా ఈ వీడియో ద్వారా, ప్లీజ్ మేడం దండం పెడతాం, పబ్లిక్ నాగం చేయకూరి.
సర్పంచ్.
పబ్లిక్ ఆగం చేయదలుచుకుంటే ఈ దాన్ని ఇంకేడుకో తీసుకుపోతాం మేము. కాకపోతే ఏంటంటే ఒక టీఆర్ఎస్ కార్యకర్తగా నేను చెప్పట్లే, ఒక మామూలు వ్యక్తిగా చెప్తున్నా. మీరు దీన్ని దయచేసి రాజకీయం చేయకండి. ఇది బ్రిడ్జి కట్టండి. ఇంతకుముందు పైపులు వేసిర్రు, అరుగులు వెళ్తే కొట్టుకుపోయినాయి, ఇప్పుడు కొట్టుకుపోయినాయి. ప్రతి సంవత్సరం ఇట్నే జరుగుతుంది. వర్షాలు పడి ఇది అలుగులు వెళ్ళినప్పుడల్లా కొట్టుకుపోతుంది. నేను ఒకటే చెప్తున్నా, ప్రజలకు ఇబ్బంది పెట్టకండి. అది ఎవ్వరు కానీ దండం పెట్టి చెప్తున్నా, మొత్తం మీద ఈ బ్రిడ్జి తొందరగా చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. చాలామంది పడుతురు. ప్లీజ్ రాజకీయ నాయకులకు అందరికీ దండం పెడుతున్నా, ఇది ప్రజల సమస్య తీర్వాలి. ఎలక్షన్ అయినాక ఒక మాట, ఎలక్షన్ కాకముందు ఒక మాట మాట్లాడితే అది బాగుండదు. మీరు మాత్రమే ఇది చూసుకుంటా మీరు పోతున్నారు అంటే ప్రతిరోజు ఇక్కడికి కార్లు వెళ్తాయి. ఇక్కడ చాలా చాలా పేర్లు పెట్టే అవసరం లేదు ఇప్పుడు నాకు. కాకపోతే పబ్లిక్ చాలా డిస్టర్బెన్స్ జరుగుతుంది, పడడం జరుగుతుంది. కొంతమంది తెలియకట్లకి డైరెక్ట్ ఇట్లా వస్తురు, పడిపోతురు. వెంటనే చర్యలు తీసుకొని ఎంపీడీఓ మేడం గారు అలాగే మైపాలన్న దృష్టికి మేము తీసుకెళ్తాం. మా సర్పంచ్, మా వార్డు జంగంపేట సర్పంచ్కి వాడు ఏంది గ్రామ పంచాయతీ తరఫున మేము కూడా వెళ్తాం. కానీ ఇక ఎంపీపీ రవీందర్ గౌడ్ స్వామి అయినంట ఇప్పుడు స్వామికి కూడా మేము ఇది వీడియో ద్వారా తెలియజేసుకుంటున్నాం. స్వామి, మీరు రాజకీయాలు పక్కకు పెడదాం, ఫస్ట్ పని చేద్దాం. మీరు ఏమైనా చేసుకోండి, మీరు ఏం చేసుకుంటారో మాకు అవసరం లేదు. కాకపోతే మాకు డిస్టర్బెన్స్ కలిగే, ప్రజలకు డిస్టర్బెన్స్ కావద్దు.
ఇది అయ్యింది, ఇట్లా ప్రాబ్లం జరిగింది. అయ్యి కూడా 3-4 నెలలు అవుతుంది. ఒక్క నాయకుడు పట్టించుకుంటలేడు. ఎందుకు పట్టించుకుంటలేరు? రాజకీయము పక్కకు పెడదాం, ఇంకా 3 సంవత్సరాల తర్వాత రాజకీయం చేద్దాం. కానీ ఇప్పుడు ఈ పబ్లిక్ మాత్రం డిస్టర్బెన్స్ అవుతారు దీని నుంచి. ప్లీజ్ దండం పెట్టి చెప్తున్నా, ఎంపీపీకి అయినా, మా ఎమ్మెల్యే సాబ్కి అయినా, మైపాల్ అన్నకు కానీ, మైపాల్ అన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటే మొత్తం మీద మాకు బ్రిడ్జి కావాలి. ఇది చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంది మైపాల్ అన్న, దండం పెడతాం. మొత్తం మీద నేను జంగంపేట విలేజ్ మధును, విద్యా కమిటీ చైర్మన్, టీఆర్ఎస్ పార్టీ. నేను రాజకీయం చేస్తలేను ఇలా. మొత్తం మీద మాకు ఈ పని కావాలి.